శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. విశ్వావసునామ సంవత్సరం అనగా విశ్వవసు అంటే దీని అర్థం ఈ విశ్వమయందు వసు అంటే అష్టవసువులు. ఈ అష్టవసువులు భూమి మరలా రీజనరేట్ అవుతుందని అర్థం. అంటే భూమి లోపల ధాతువులు, ఖనిజాలు, భూమి సారవంతంగా మారడం, ప్రకృతిలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. భూమి బాగా శక్తివంతంగా తయారవుతుందన్నమాట, నిత్య నూతనంగా మారుతుంది. విశ్వావసునామ సంవత్సరంలో ప్రకృతి విరుద్ధంగా నడుచుకునే వారికి మాత్రం ప్రకృతి వాళ్లకు ఫుల్ స్టాప్ పెట్టేదానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఏదో వాళ్ళ ప్రయత్నం, సరే మనం అందరూ రావాలి కదా అని చెప్పి ప్రయత్నం అయితే గాయత్రి గారు.
మా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి. అది పాత రోజుల్లో సామెత ఉంది, ఊరు చల్లగా ఉంటే అయ్యవారు నున్నగా ఉంటాడు.
కానీ అంతే కదండి,
మీరు సుభిక్షంగా ఉంటే మీరు ఇచ్చేదే మేము తినాలి కాబట్టి మీరు సుభిక్షంగా ఉంటే ఒక రూపాయి ఎక్కువ ఇస్తారు.
మీరు కూడా సమాజంలో భాగం కదా.
ఇప్పుడు రూపాయి అయింది, అప్పుడైతే ధాన్యాలే కదా ఇచ్చేవాడు, ఏదో వాళ్ళు పండిన పంటలు ఇచ్చేవాడు తెచ్చుకొని.
అవును,
ఇప్పుడు మీరందరూ బాగుండాలనే కోరుకుంటాం, ఎందుకంటే మా పంట మీరే, మాకు పంట మీరే కాబట్టి మీరు బాగుండాలనే మేము ఇరవై నాలుగు గంటలు అదే అనుకుంటాం.
అవును, రిజల్ట్ చెప్తారు. ఈ చేయటం అనేది లేకపోవడం.
అందరూ బాగుండాలి, అందరూ కూడా మనం ఉండాలి.